హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ సమ్మర్ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? నేనైతే పాత సినిమాలు చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. అలనాటి పాత సినిమాలన్నీ కూడా చాలా ఉంటున్నాయి కదా, ఆ సినిమాలన్నీ చూస్తూ నేను ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఈ మధ్యలో మళ్ళీ ఒకసారి చూసిన సినిమా వచ్చేసి ఆదర్శ కుటుంబం అండి. ఈ సినిమా చాలా బాగుంది. నేను ఇంతకుముందు చాలాసార్లు చూశాను, మళ్ళీ ఈ మధ్య కూడా చూశానండి. చాలా బాగుంటుంది. గొప్ప కుటుంబ కథా చిత్రం అండి. నాగేశ్వరరావు గారు అలాగే జయలలిత గారు యాక్ట్ చేశారు ఈ సినిమాలో. చాలా బాగుంటుందండి. ఒక నిండు కుటుంబం గురించి ఇందులో కష్టాలు సుఖాలు అన్నీ కూడా తెలియజేశారండి. అందరూ ఒక ఆదర్శ కుటుంబంగా కలిసి ఉంటారు. కలిసి ఉన్నప్పటికీ చిన్న చిన్న తగాదాలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. నువ్వు గొప్ప, నేను చిన్న, అట్లా అట్లా వస్తూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా సమర్థించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చాలా బాగా ఉంటుందండి సినిమా అయితే. నాగేశ్వరరావు గారు పట్నంలో చదువుకుంటూ ఉంటారు. తర్వాత ఒకసారి ఊరు వచ్చినప్పుడైతే వాళ్ళ వదినలు వచ్చేసి ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చెప్పుకోవడం అట్లా ఉంటుందన్నమాట. అది చూసిన తర్వాత అందరిలో మార్పు తీసుకురావాలి, అందరికీ ప్రేమలు ఉన్నాయి కానీ వీళ్ళు ఒకరికొకరు బయటపడకుండా ఇలా ఉంటున్నారని చెప్పేసి జయలలిత గారితో కలిసి నాటకం ఆడతారు. జయలలిత గారిని పెళ్లి చేసుకొని ఇంటికైతే తీసుకొస్తారు. అందరూ అయితే చాలా ఆశ్చర్యపోతారు అనమాట. మాకు తెలియకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావు, చాలా ఖర్చు చేసి పెళ్లి చేయాలనుకున్నాను, ఇది లాస్ట్ పెళ్ళి కదా అని అంటే, అప్పుడు కూడా నాగేశ్వరరావు గారు ఎందుకమ్మా అంత ఖర్చు, మేము సింపుల్గా పెళ్లి చేసుకొని వచ్చాము అని చెప్తారు. అన్ని ఆడంబరాలకు అన్ని ఖర్చులు పెట్టుకోవాలి, ఆ కష్టం అంతా కూడా పెద్దన్నయ్యే చేయాలి, వద్దు ఇట్లా ఖర్చులు వద్దని చెప్పేసి నాగేశ్వరరావు గారు అయితే చెప్తారు. ఆ తర్వాత ఆస్తి వీళ్ళందరూ కూడా అనుభవిస్తుంటారు, కానీ అప్పులు ఎన్ని అవుతున్నాయి ఏంటనేది ఎవరికీ తెలియదు. వీళ్ళందరికీ మంచిగా తెలియజేయడం కోసం నాగేశ్వరరావు గారు అయితే జయలలిత గారికి తాతగారికి ఆస్తి మొత్తం అమ్మేసినట్టు నాటకం ఆడతారు. తర్వాత ఎవరికి వాళ్ళుగా విడివిడిగా ఎవరి కుటుంబం వాళ్ళదిగా ఉంటారు. అప్పుడు కష్టం విలువ వీళ్ళకు తెలుస్తుంది, నిజమైన కష్టం ఏంటిది అనేది. అప్పుడు ఒకరికొకరు ఎంతో ప్రేమగా ఉంటారు. విడివిడిగా ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఎంతో ప్రేమలు ఉంటాయి. అవన్నీ ఉమ్మడిగా ఉన్నప్పుడు బయటికి చెప్పుకోలేక ఈగోతో అట్లా ఉండేవాళ్ళు. కానీ విడిగా వెళ్ళిపోయిన తర్వాత అసలు కష్టం ఏంటి అనేది తెలిసిందండి. చాలా బాగా చూపించారు ఈ సినిమాల విషయాలన్నీ కూడా. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి, ఈ సినిమా అయితే చాలా బాగుంది. ఇందులో సూర్యకాంతమ్మ గారు అలాగే పద్మనాభం గారు కామెడీ చాలా బాగుంటుంది. ఇందులో సూర్యకాంతమ్మ గారి కొడుకుగా పద్మనాభం గారు అయితే చేశారండి. ఆయనకు రేచీకటి ఉంటుంది. ఈ ఆదర్శ కుటుంబానికి అల్లుడు అన్నమాట. ఆయనకు రేచీకటి ఉంది అనే సంగతి అయితే ఎవరికి తెలియదు. నైట్ పూట అలా బయటకు వెళ్ళేటప్పుడు కానీ అవన్నీ కూడా చాలా ఫన్నీగా ఉంటాయండి ఆ సీన్స్ అన్నీ కూడా. తప్పకుండా ఈ సినిమా అయితే చూడండి. ఈ సమ్మర్లో మంచి మంచి పాత సినిమాలన్నీ చూసి ఎంజాయ్ చేయండి. నేనైతే చాలా సినిమాలు చూస్తున్నాను. పాత సినిమాలు అయితే అసలు చాలా బాగుంటాయండి. మంచి మెసేజ్ ఉంటుంది, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా అలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు. మనం ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడా చూడలేము, అవి స్టోరీ కానీ ఇవన్నీ కూడా మనకు అంత అన్ని వైలెన్స్గా ఉంటాయి, అంత అర్థం కూడా కావు. అప్పుడు సినిమాలు చూస్తున్నప్పుడు మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాగేశ్వరరావు గారి సినిమాలు అంటేనే ఇంకా అంత బాగుంటాయండి. అసలు అంత గొప్ప కుటుంబ కథా చిత్రాలు ఉంటాయి ఆయనవైతే, చాలా బాగుంటాయి. ఇందులో నాగేశ్వరరావు గారు, గీతాంజలి, అంజలిదేవి గారు చాలామంది యాక్ట్ చేశారండి. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. ఈ సినిమా మిస్ అవ్వకుండా చూడండి. మీతో పాటు మీ మీ పిల్లలకి కూడా చూపించండి. ఇలాంటి సినిమాలు వాళ్ళు చాలా మిస్ అవుతారు. వాళ్ళకి తెలియదు, ఈ సినిమాల గురించి తెలియదు. కాబట్టి మనమే వాళ్ళకి ఈ సినిమాల గురించి చెప్పాలి. అందులో ఉండే కథ అంతా కూడా ఫ్యామిలీకి ఎంత అటాచ్మెంట్ ఉంటాయి అసలు, ఆ సీన్స్ కానీ అవన్నీ కూడా మర్చిపోలేమన్నమాట. ఒక్కసారి చూసామంటే అలా నిలిచిపోతాయి మైండ్లో మనకు. అంత గొప్ప సినిమాలండి అప్పటి పాత సినిమాలన్నీ కూడా చాలా బాగుంటాయండి. మిస్ అవ్వకుండా చూడండి. ఆ రోజులైతే మళ్ళీ రావు మనకి. కానీ ఆ పాత సినిమాలన్నీ మనం చూస్తున్నప్పుడు ఆ రోజులైతే గుర్తుకొస్తుంటాయి. అలా పాత రోజుల్ని నెమరు వేసుకుంటూ ఆ సినిమాలు చూస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. డైలీ ఒక్క సినిమా అయినా నేను తప్పకుండా చూస్తానండి, ఓల్డ్ సినిమా అయితే. ఇంకా మంచి మంచి సినిమాల గురించి మీకైతే షేర్ చేస్తాను. ఇలాంటి లెజెండరీ యాక్టర్స్ కానీ, ఇలాంటి సినిమాలు కానీ, ఇలాంటి కుటుంబ కథలు వచ్చే ఆ సినిమాలు కానీ ఇంకా ఇప్పుడైతే ఇంకా రావండి. చాలా బాగుంటాయండి పాత సినిమాలు అయితే. నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఈ సినిమాలన్నీ. నేను ఏదైనా ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు కానీ, ఒకదాన్ని ఉన్నప్పుడైనా సరే ఇలాంటి సినిమాలు పెట్టుకొని చూస్తున్నప్పుడు మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఒంటరితనం అనేది కూడా తెలియనంతగా అంత ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట ఆ సినిమాలు చూస్తున్నప్పుడు. మీ అందరికీ కూడా పాత సినిమాలు ఇష్టమని అనుకుంటున్నాను. ఇలాగే తప్పకుండా ఈ సినిమా అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఈ సినిమాలో క్లైమాక్స్లో వచ్చేసి సూర్యకాంతమ్మ గారు ఆస్తి ఎక్కడికి పోలేదు, మీ చిన్న కొడుకే ఇలా నాటకం ఆడాడు అని చెప్పి చెప్తుందనమాట. ఆ తర్వాత అందరూ నాగేశ్వరరావు గారిని అయితే నిందిస్తారు. తర్వాత ఆయన చేసిన పనికి మెచ్చుకొని అందరూ అభినందించి మనం ఇన్ని రోజులు ఎంత తప్పు చేశాము అనేది తెలుసుకొని అందరూ ఒక ఆదర్శ కుటుంబంగా నిలబడతారండి. అంత గొప్ప సినిమా అండి ఇది, మిస్ అవ్వకుండా చూడండి. ఆదర్శ కుటుంబం సినిమా పేరు వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువగా మనం ఇంట్లోనే ఉంటుంటాం కదా, పిల్లలతో పాటు ఉంటాం కాబట్టి వాళ్ళు ఎక్కువగా బయటకు వెళ్ళకుండా ఇలాంటి సినిమాలు పెట్టి చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా అప్పటి యాక్టర్స్ ఎలా ఉంటారు ఏంటి అనేది కూడా వాళ్ళకు కూడా తెలుస్తుందండి. మనం పిల్లలకి ఇలాంటి సినిమాలు చూపించడం వల్ల వాళ్ళు కూడా మంచి క్రమశిక్షణ కూడా నేర్చుకుంటారు. తప్పకుండా మీ పిల్లలతో పాటు కూర్చొని ఈ సినిమాలు చూసి ఈ సమ్మర్ అంతా కూడా ఎంజాయ్ చేయండి. ఇలాంటి మంచి మంచి సినిమాల గురించి నేనైతే మీకు షేర్ చేస్తుంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీతో కలిసి ఈ సినిమాలన్నీ కూడా ఎంజాయ్ చేయండి. చాలా చాలా గొప్ప కుటుంబ కథా చిత్రం అండి ఆదర్శ కుటుంబం అనే సినిమా. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.